హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూస్తున్నారు కదండి, అది ఏంటంటే మేక తలకాయ కూర అండి. మేక తలకాయ అంటే చాలామంది దీన్ని తలకాయ మాంసాన్ని ఏమంటారంటే పాయ అని కూడా అంటారండి. అయితే ఇక్కడ మా యొక్క మరి గోదావరి జిల్లాలో తలకాయ కూర అని అంటామండి. చూసారండి, మేము తలకాయ తీసుకున్నాము, దాన్ని కాళ్ళు అన్నీ కూడా తీసుకున్నామండి. అవన్నీ కూడా చక్కగా ముందు సిద్ధం చేసి కడిగి 4-3 సార్లు శుభ్రతగా కడిగి శుభ్రపరచుకునండి. నీట్గా కుక్కర్లో పెట్టుకున్నామండి ఉడికించుకుందామని. దాంట్లో వచ్చిన మెదడండి అది, దాన్ని కూడా వేరుగా తీసుకుని మనం ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే ఉడికేటట్టు కూరలు వేసుకోవచ్చు అండి. అయితే మేక తలకాయలో ముఖ్యంగా ఏంటంటే దీన్ని ముఖ్యంగా ఇందులో వేయవలసినటువంటి ఏంటంటే అండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, కొబ్బరి ముక్కలు, అలాగే మసాలా చూడండి, ధనియాలు, జీలకర్ర, మరి అల్లం వెల్లుల్లి, అలాగే గసగసాలు, మరి లవంగా, ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసుకుంటాం కదండి. అటువంటి మిరియాలు తప్పనిసరిగా వేసుకోవాలండి, వెల్లుల్లిపాయలండి, 2 బిర్యానీ ఆకులు, ఇవన్నీ కూడా వేసుకుంటాం కదండి. ఇవన్నీ వేసేసుకుని శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవాలండి అన్నీ కూడా చక్కగా. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఒక మంచి ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది బొప్పాయి అండి, పచ్చి బొప్పాయి ముక్క. ఆ ఇంగ్రీడియంట్ దాన్ని తప్పనిసరిగా వేసుకోవాలండి. ఎందుకంటే అది వేసుకోవటం వల్ల ఈ మటన్ బాగా ఉడకటమే కాకుండా మేక తలకాయ అయితే ఇంకా బాగా ఉడుకుతుందండి. కుక్కర్లో పెట్టుకున్నా సరే ఎన్ని విధులు చేసినా కానీ మరి చాలామంది సాధారణంగా ఉడకదు, గట్టిగానే ఉంటుంది, టేస్ట్ ఉండదండి. కానీ పచ్చి బొప్పాయి ముక్కని తీసుకుని దాన్ని తగు మాత్రం తీసుకుని పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చాక మసాలాతో పాటు పేస్ట్ చేసేసుకుని ఆ కూరలో వేసి వండుకుంటే కనుకండి ఎంతో మెత్తగా ఉడకటమే కాకుండా చాలా రుచిగా ఉంటుందండి. పచ్చి బొప్పాయి మనకి ఆరోగ్యానికి కూడా మంచిదండి. కాబట్టి ఇది ముస్లిమ్స్ అయితే ఇలాగే వండుతారండి, పచ్చి బొప్పాయి ముక్క వేసి వండుతారు. మాకు కూడా ఒక ముస్లిం బ్రదర్ చెప్పారండి అలా పచ్చి బొప్పాయి ముక్క వేసుకోవాలని, అప్పుడు మేము అలా వేసుకుంటామండి. చూసారండి, నేను సిద్ధం చేసుకున్నటువంటి మాంసం ఒక కిలో పైన తీసుకున్నాము. అది బాగా పెద్ద తలకాయ, కొంచెం దాచిపెట్టుకుని కొంచెం కూర వండుకున్నాము. తీసుకున్నటువంటి అన్ని కూడా మేము మిక్సీ పట్టుకుంటున్నామండి. కరివేపాకుతో సహా వేసేసుకుని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి ముక్కలండి అవి, అన్నీ కూడా వేసుకోవాలండి. వీటన్నిటితో పాటు మిరియాలు కంపల్సరీ వేసి, పచ్చి బొప్పాయి ముక్కలండి అవి కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కుక్కర్లో డైరెక్ట్గా వేసేసుకుని, కుక్కర్ కాబట్టి ఒకేసారి తాలింపు పెట్టేసుకుని దాంట్లో మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ యొక్క మసాలాలు మొత్తం కూడా వేయించేసుకుని బాగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుని దాంట్లో సరిపడంత ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేగుతున్నటువంటి ఆ మసాలాలోనే వేసేసుకోవాలండి. అలా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత దాంట్లో ముఖ్యంగా మనం మరి చింతపండు పులుసు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే తలకాయ మాంసం కాబట్టి పులుసు ఉండాలి. చింతపండు పులుసు వేసేసుకుని మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ మటన్ అంతా కూడా ముందే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. నేను ముందు చెప్పడం మర్చిపోయాను, సారీ అండి. అలాగా చింతపండు పులుసు తర్వాత ముక్కలు వేగుతున్నప్పుడు వేసేసుకోవాలి. చూసారా, నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ముందుగా ఏం చేస్తున్నాను చూడండి, నేను ఉత్తి వాటరే పోసానండి. ఉత్తి వాటర్ ఎందుకు పోసానంటే దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక మెదడు ఉంది కదండి, ఆ మెదడుని అందులో వేసి ఆ వేడి నీళ్ళు ఉడుకుతున్న మెదడు గట్టి పట్టిందా ఉడికించుకోవాలండి. ఉడికించి దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ ఉడికి తీసేసినట్టు వాటర్ని మనం కూరకు వినియోగించుకోవచ్చండి. చూసారా, నా మెదడు వేసి దాన్ని ఉడికించుకోవాలండి. అలా కూరలు మామూలుగా వేసేస్తే నీసు వాసన వచ్చేస్తుంది. కొంచెమే ఉంది కాబట్టి మేము దాన్ని ఫ్రై చేయట్లేదు. ఒక 2-3 మెదళ్ళు ఉన్నట్లయితే కనుక ఇలాగే ఉడికించి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని చక్కగా కూర కింద వండుకోవచ్చు, లేకపోతే మసాలా వేసి ఫ్రై చేసుకోవచ్చు అండి. మెదడు అలా తింటే కూడా చాలా బాగుంటుందండి. ఈ యొక్క మేక తలకాయ వల్ల మనకి ఎంత ఉపకారం అంటే ఈ వర్షాకాలం వచ్చేటటువంటి ఈ జలుబు రొంపలు ఇవన్నీ కూడా మనకి ఇది పులుసులాగా పెట్టుకుని తింటే కనుక చాలా బాగా పనిచేస్తుంది, తగ్గుతుందండి. అంతేకాదు బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా ఈ కాళ్ళతో షోర్వా చేసి పెడితే కనుక దాంట్లో ఉండేటటువంటి ఆ మంచి ఆ బలవర్ధకమైనటువంటి పదార్థాలన్నీ కూడా మనకి అంది బలం కలుగుతుందండి. బలహీనలైన వారికి అలా పెడతారండి. ఏదైనా నీరసాలు పడ్డవాళ్ళు కానీ మరి చాలా అనేక రకాల బలహీనలైనటువంటి వారికి తప్పనిసరిగా ఈ మేక తలకాయ పులుసు పెడతారండి. అలా పెట్టడం వల్ల వాడు చాలా తొందరగా కోలుకుంటారండి. అందుకని మేక తలకాయ చాలా మంచిదండి. ఇది తప్పక వండుకు తినాలండి. వారంలో కనీసం ఒక్కసారి, కనీసం 15 రోజులకు ఒకసారి ఇలా వండుకు తింటే మనకి మంచి, మన ఎముకలకు మంచి బలం అండి. ఎముకల్లో సత్తువ చేరుతుంది, నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, కీళ్ళ నొప్పులు అన్నీ పోతాయండి. చాలా బాగుంటుంది. అందుకే ఇది అందరూ కూడా ఎక్కువ తరచూ చేసుకుంటూ ఉంటారండి. కాకపోతే కొంచెం తలకాయ సైజుని బట్టి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. సరే, నేను తీసుకున్నటువంటి మసాలా అంతా కూడా వేయించేసుకుంటున్నానండి. దాంట్లో అన్నీ వేసుకున్నాం కదా, దాంట్లో అప్పుడు కారం, ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా వేగిపోయిన తర్వాత కొంచెం మనం తీసుకున్నటువంటి మాంసాన్ని కూడా వేసుకోవాలి. వేసి దాన్ని కూడా ఒక 10 నిమిషాలు వేగుతున్న మసాలాతో పాటు బాగా వేయించుకోవాలి కదండి. వేయించేసుకున్న తర్వాత తీసుకున్న చింతపండు పులుసు పోసేసుకోవాలండి. చూసారండి, నేను తీసుకున్నటువంటి మాంసాన్ని శుభ్రం కడిగి పెట్టుకున్నాను కదా. 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి కడగాలండి ఈ యొక్క మేక తలకాయ మాంసం, అప్పుడు బాగుంటుందండి. నీసు వాసన లేకుండా ఒకలాంటి వాసన వస్తుంది లేకపోతే కనుక. కానీ చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఇది మేక తలకాయ తినడం. ఆ కాళ్ళ వల్ల, ఆ కాళ్ళ పులుసు కూడా ప్రత్యేకించి కొంతమంది కాళ్ళతోటి పులుసు పెట్టుకుంటారు. మేమైతే కాళ్ళు కూడా అందులో వేసేసాము. ఒక 2 మేకలు అనుకుంటాయి కాళ్ళు అందులో వేసేసామండి.
చూసారండి, అది మసాలా నూరినటువంటి దాని జార్లో ఉన్నటువంటి చింతపండు పులుసు పోసేసి నేను దాంట్లో పోసేసానండి. పోసుకొని తిప్పేసి పెట్టుకున్నాక ఉప్పు కారం అనేది సరి చూసుకున్న తర్వాత తగినంత వాటర్ ఇంకా దానికి పోసుకో. ఎంత ఎక్కువ వాటర్ పోయాలండి. ఇప్పుడు దానికి కనీసం 1 లీటర్ పైన వాటర్ పోయాలి. పోసాక మనం అంతా బాగా ఒక 7-8 విజిల్స్, 7-8 అంటే 10 విజిల్స్ కూడా వేయించుకోవాలి. అవన్నీ వేయించుకునేసరికి చక్కగా వేసిన పచ్చి బొప్పాయి ముక్కతో ఉడికి మంచి సారం దిగుతుంది. చాలా పులుసు టేస్ట్గా ఉంటుందండి. ఆ యొక్క ఎముకలు కూడా మరి చాలా మెత్తగా ఉడికిపోతాయి. దాని నుంచి మాంసం కూడా అంతా ఊడిపోతాయండి. అప్పుడు బాగా ఉడికినట్లు అన్నమాట. అలా మనం ఉడికించుకుని వేడి వేడిగా తీసుకుని మనం తింటే కనుక జలుబు రొంప అన్నీ మొత్తం అన్నీ పోతాయండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలం వచ్చేటటువంటి సీజనల్ రొంపలు జలుబులు అన్నీ కూడా ఎగిరిపోతాయండి. చాలా మంచిదండి ఇది వాడటం. తప్పక తినండి, రోజులోనే తినాలి. చూసారు, ఆఖరి నేను ఏం చేస్తానంటే పులుసు బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు దాంట్లో తీసుకున్నటువంటి మెదడు ఉంది కదండి, ఉడికించి పెట్టుకున్నాం కదా, అది వేసేసానండి. Thanks for watching.